ఉన్నారు కనుక మరి మీ ఇరువురిలో సర్టిఫికేట్ ఎవరికి ఇవ్వాలి? నేను ఒకటే ఉంటుంది నా దగ్గర. ఏమా అంతేనా? ఇద్దరు తీసుకుంటారా? మీ పాస్టర్ గారు చెప్తున్నారండి. ఆయన మన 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 రాష్ట్రంలో ఉన్నారేంటి? సాయంత్రం బండి ఎక్కుతాడు, మద్రాసులో దిగుతాడు. చెప్పండి, మీ ఇద్దరు ఎవరికి ఇవ్వాలి? సరే, ఎందుకనంటే జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అన్నారు. భర్త దేవుని గురించి అంతగా తెలియకపోయినా భార్య తెలుసుంటే దేవునిలో జాగ్రత్తగా అన్ని పాళ్ళు చేసి ఎలా కూరండుద్దో అన్ని విధాలుగా కూడా దేవుని నడుపుకోవటానికి ఆ జ్ఞానం దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకని నేను కృష్ణకుమారికి సర్టిఫికేట్ ఇస్తున్నాను. ఇది నువ్వు తీసుకో అమ్మా. ఇది ఇది పోగొట్టావనుకో మీ అయ్యగారు నా మీద కంప్లైంట్ ఇస్తాడు, నువ్వు వచ్చి అయ్యా అని అడుగుతావు, ఆయనకి ఇచ్చి దాచేసుకుంటాడు. పట్టుకోండి. Right, okay.